మరి ఖైరతాబాద్ గణేషుడు అయితే మరి చేరుకున్నారు ట్యాంక్ బండికి అని కూడా చెప్పుకోవచ్చు హుస్సేన్ సాగర్ వద్దకి చేరుకున్నాడు గంగమ్మ వడిలోకి చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు ఇవో మనకు కనిపిస్తూనే ఉంది ఇంకా అన్ని ఏర్పాట్లు పూర్తయిపోవడం కాక ఆయన సిద్ధంగా ఉన్నాడు ఇప్పుడు జై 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 గణేష్ అనే కారణం బై బై గణేష అని వరకు కూడా మరి రాని వచ్చింది సమయము మరి ఖైరతాబాద్ గణేషుని నిమజ్జనానికి ఆసన్నం అయిపోయింది అని చెప్పుకోవచ్చు మరి కొద్ది కాసేపట్లో గణేషుని నిమజ్జనం జరగబోతుంది ఖైరతాబాద్ గణేషుని నిమజ్జనం అని కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే అయినా కానీ ఇక్కడ మనం చూస్తున్నాము ఎంత మంది లక్షలాది మంది వేలాది మంది లక్షలాది మంది ఇక్కడ భక్తులు అయితే ఉన్నారు మరి ఇక్కడ ఇదే క్రెయిన్ కదా ఇది బాహుబలి క్రేన్ నిన్న కూడా చూపించుకున్నాం మనము ఈ క్రెయిన్ ద్వారానే మరి ఆ గణేషుని ఇప్పుడు నిమజ్జనం చేయబోతున్నారు లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేసిన తర్వాత కూడా ఈ ప్లేస్ కూడా ఎక్కడో మీకు చూపిస్తాను చూడండి ఇగో ఇక్కడికి వచ్చేసాము ట్యాంక్ బండ్ వద్దకు అయితే హుస్సేన్ సాగర్ లోనే ఇదే ఇదే ప్లేసు మరి గణనాథుని నిమజ్జనం జరగబోయేది కూడా ఇక్కడే ఇదే మార్కింగ్లో ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక మార్కింగ్ అంటూ పెడుతూ ఉంటారు జెండాలు కనిపిస్తూ ఉన్నాయి ఈ రెండు లైన్ల మధ్యలోనే ఈ మార్కింగ్లో మరి హైదరాబాద్ గణేషన్ నిమజ్జనం అయితే జరుగుతుంది గంగమ్మ ఉడికి అయితే చేరుకుంటూ ఉంటాడు మరి అక్కడ పై పైనుంచి కూడా పార్వతి పరమేశ్వరులు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు గణనాథుడిని తీసుకెళ్లడానికి మరి ఏది ఏమైనప్పటికీ మళ్ళీ సంవత్సరం కూడా ఖైరతాబాద్ గణేషుడు హైదరాబాద్ ప్ర ప్రజలకే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలందరినీ సుఖశాంతుల సుఖశాంతులతోటి వర్ధించ వర్దిల్లాలని కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మరి నిమజ్జనానికైతే సిద్ధమైపోయాడు లిఫ్ట్ చేస్తున్నారు ఒక్కొక్కటిగా కూడా చూడాలి మరి స్వామిని లిఫ్ట్ చేసి ఇప్పుడు పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి పైన స్వామికి చివరిసారిగా అంటే ఇప్పుడు ఆ చివరి పూజ కూడా జరుగుతూ ఉంది స్వామివారికి ఆ పూజ కార్యక్రమం అయిపోగానే వెంటనే స్వామి నిమజ్జనము అయితే జరుగుతూ జరుగుతుంది ఆ నిమజ్జనం అయిపోయిన వెంటనే మిగతా గణేష్లన్నిటికీ కూడా మరి ట్యాంక్ బండ్ వద్ద నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి ఎక్కడికక్కడ ఆపేశారు కాబట్టి మరి ఈ గైతపా గణేషుడు నిమజ్జనం అనంతరము మిగతా గణేష్లని ఇక్కడ నిమజ్జనం చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది మరి హైదరాబాద్ గణేషుడికి బై బై చెప్తామా ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది కొద్ది సమయం మనం కూడా వేచి చూద్దాం తీసుకోవాలని కొంత ముఖ్యంగా అదేవిధంగా చంద్రబోహన్ గారు అదేవిధంగా మేఘన్ రెడ్డి గారు గొప్పగా మొత్తానికి మరి జై బాలా గణేష్ మహారాజ్ కి జై మరి గణనాథుడు మాత్రము ఆయనకు నిమజ్జనాలు మొదలైనాయి మరి మనకు కనిపిస్తూనే ఉంది గణనాథుని కలిపారు మొత్తం కూడా ఆయనకుందోబస్తుగా రేలింగ్స్ అన్ని కూడా పూర్తి చేసి ఉన్న అన్ని కూడా తొలగించేసి గణనాథుని నిమజ్జనానికైతే అయితే మరి సిద్ధం చేసి తొలగిస్తూ ఉన్నారు మనకు కనిపిస్తూ ఉంది మరి అందరు కూడా నినాదాలు వినబడుతూ ఉన్నాయి కదా గణపతి మోరియా అని చెప్పేసి ఆదాలంటూ చోరియా అని అందరు నినాదాలతోటి మరి చప్పట్లతోటి కూడా ఆయనను సాగతూ ఉన్నారు ఆయన కదులుతూ ఉన్నాడు అందరికీ కనబడుతుంది మరి ఖైరత గణేష్ నిమజ్జనానికి మాత్రం ఆయన కదిలిండు కదిలి గంగమ్మ ఒడికి దగ్గరగా ఉన్నాడు చెప్పుకోవచ్చు ఎంత చక్కగా పక్కనే అమ్మవారిని వరాహమూర్తిని అలాగే పక్కన పెట్టుకొని ఎంత చక్కగా ఆయన నిమజ్జనానికి కదులుతున్నాడు చూడండి మరి మూషిక వాహనాన్ని పక్కన పెట్టుకొని కూడా చక్కగా కదులుతున్నాడు గణేషుణ్ణి అదిగో గ్రేన్ తో లేపారు పైకైతే లేపి మరి ఆ గణనాథుని నిమజ్జన నిమిత్తము మరి తొలగిస్తూ ఉన్నారు ఇక్కడి నుంచి తొలగుతూ తొలగించే ప్రయత్నంలోనే ఉన్నారు మరి కొత్త క్షణాల్లో ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తి కావద్దు ఎంతమంది భక్తులు ఇక్కడ జైపోలో గణేష్ మా అని అంటూ ఉన్నారు అదే విధంగా గణనాథుడు మళ్ళీ సంవత్సరం కూడా మంచిగా మమ్మల్ని ఆశీర్వదించడానికి ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి అందరు కోరుకుంటూ ఉన్నారు మరి గణనాథుడి నిమజ్జనానికి సిద్ధమై కదిలి వెళ్తున్నాడు బాయ్ బాయ్ గణేష్ అని చెప్పాలి అంతే ఇంకా జై జై గణేషాయ్ బాయ్ బాయ్ గణేష మళ్ళీరా గణేష్ అందరికి మంచి జై గణేష్ మరి మా హిట్ టీవీ ప్రేక్షకుల పైన అందరిపైనా కూడా ప్రజలందరిపైనా కూడా మరి గణనాథుని ఖైరతాబాద్ గణనాథుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాము అంతేకాకుండా మరి ఆ గణనాథుడు ఎలా ఉన్నట్టు చూడు మూడు తలలతోటి ఎటువైపు చూసినా గణనాథుడు మన వైపే చూస్తున్నట్టు ఉంటాడు మరి మళ్ళీ మళ్ళీ గణనాథుడు రావాలి మేము ఉత్సవాలు జరిపించుకోవాలి అని చెప్పేసి ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు ఆసక్తికరంగా మరి అలాంటి గణనాధుని నిమజ్జనము జరుగుతూ ఉంది తొలగిస్తూనే ఉన్నారు అలా కదులుతూ ఉన్నాడు గణేషుడు మరి దగ్గరగా గంగమ్మ ఒడికి దగ్గరగా చేరుకున్నాడు చేరుకుంటూనే ఉన్నాడు నిమజ్జనం జరుగుతూ ఉంది అక్కడ గణేషునికని చెప్పొచ్చు మరి గణనాథుడైతే ఆ గంగమ్మ ఒడి దగ్గరకైతే చేరుకుంటూ ఉన్నాడు మరి క్షణ క్షణంగా కూడా అందరూ నినాదాలతోటి గణనాథుని సాగనంపుతూ ఉన్నారు ఖైరతాబాద్ గణేషుని అని చెప్పొచ్చు చూడండి చుట్టూ తిరుగుతూ అందరికీ కూడా ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నాడు ఆ గణేషుడు అని చెప్పుకోవచ్చు మరి ఖైరతాబాద్ గణేషుడి నిమజ్జనం పూర్తి కాబోతుంది తదనంతరం కూడా అన్ని గణేష్ లో కూడా మళ్ళీ ఇక్కడ ఆ నిమజ్జనానికి ఏర్పాట్లు కూడా ఉన్నాయి సిద్ధంగా ఉన్నాయి ఎందుకంటే గణేషుడు చివరిసారిగా మళ్ళొకసారి అందరిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు మళ్ళా సంవత్సరం వరకు మళ్ళీ ఆయన ఆశీస్సులు అందరిపైన ఉండాలి క్షేమంగా ఉండాలి అందరు కూడా అని కోరుకుందాము అదేవిధంగా ఈ గణనాథుడు ఖైరతాబాద్ గణనాథుడు ప్రపంచ వాక్యంగా వ్యాప్తంగా కూడా ఆయన పేరుగాంచిన గణనాథుడు కాబట్టి అంతమంది ప్రజలకి కూడా ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పేసి కోరుకుందాం మనం కూడా మరి ఇంకొద్దిసేపట్లో గణనాథుడు మరి గంగమ్మ ఒళ్ళోకి చేరుతున్నాడు చేరువలో ఉన్నాడు దగ్గరగా వస్తున్నాడు కదా మరి చూస్తున్నాం చుట్టూ తిరిగి అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నాడు గణనాథుడు ఒక్కసారిగా మరి చూస్తున్నాం చక్కగా చుట్టూ తిరుగుతా ఉన్నాడు ఖైరతాబాద్ గణనాశుడు అయితే మరి గంగమ్మ ఒడిని తాకాడు ఇప్పుడే మరి ఎందుకంటే ఆ గంగమ్మ ఒల్లోకి జారుకోబోతున్నాడు మనకు కనిపిస్తుంది మెల్లగా గణనాధుని విగ్రహాన్ని అయితే మరి గంగమ్మ ఒడికి చేరుస్తూ ఉన్నారు కింద ఉన్న ఆ స్టేజ్ ను కూడా మొత్తం తొలగించేశారు ఇనుపరాడ్లతో తయారు చేసినటువంటి రేలింగ్ రేలింగ్ స్టేజ్ ను కూడా తొలగించేశారు మరి ఆ గణనాథుడు అయితే గంగమ్మ ఒడిని తాకాడు మొత్తం మీద గంగమ్మ ఒడిని తాకిన గణనాథుడు ఎంతో శోభయాత్ర ఆయన వెలుగొంది పోతా ఉన్నాడు ఎంతో ఆనందంగా కూడా వెలుగొంది పోతా ఉన్నాడు ఆయన కళ్ళల్లో తేజస్సు మాత్రము చాలా చక్కగా కనిపిస్తూ ఉంది అనుకోవచ్చు అందరిని ఆశీర్వదిస్తూ ఆయన గంగమ్మ ఒడిని చేరుకుంటూ ఉన్నాడు మెల్లగా మెల్లగా దించుతా ఉన్నారు మరి మన గణనాథుని మాత్రము మరి ఆ గణేషుడి ఆశీస్సులు ఎల్లప్పుడు కూడా అందరిపైన ఉండాలి చూడండి మరి గణనాథుని నిమజ్జనం మాత్రము పూర్తి కాబోస్తుంది మరి ఆయన నిమజ్జనము పూర్తి అయ్యే క్షణంలో కూడా భక్తులందరూ కూడా ఎగబడి ఎగబడి చూస్తూ ఉన్నారు వాళ్ళు చూస్తూ ఉన్నారు మరి వీడియోలు తెగ వీడియోలు తీస్తూ ఉన్నారు దాదాపు డెబ్బై డ్రోన్ కెమెరాలతో కూడా గణనాథుని నిమజ్జనం జరుగుతోంది అంటే ఎంత అదృష్టం అనుకోవచ్చు మరి ఆ గణనాథుని నిమజ్జనం ఎంత ఘనంగా జరిపించే ప్రఖ్యాతి మాత్రం మన హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికే చెందింది అని చెప్పుకోవచ్చు గణనాధుని నిమజ్జనము అయిపోతుంది జరుగుతోంది మనం చూస్తున్నాము గంగమ్మ ఒడిని తాకాడు గణనాథుడు మరి మరి ఈ కరెక్ట్ గా నిమిషాలకు ఖైరతాబాద్ గణేష్ గంగమ్మ ఒడికి అయితే చేరుకోవడం జరిగింది ఆయన నిమజ్జనం పూర్తయింది మొత్తం ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజలందరినీ ఆశీర్వదించుకుంటూ ఆయన పార్వతి పరమేశ్వర దగ్గరికి వాళ్ళ ఆశీస్సుల కోసం వెళ్లిపోయాడు గంగమ్మ ఒడిని చేరాడు మొత్తానికి ఇప్పుడు తదుపరి కార్యక్రమము మళ్ళీ మిగతా గణేష్లన్నీ కూడా ఇక్కడికి హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్ ట్యాంక్ పను గంగమ్మ వడికి అయితే చేరుకోబోతున్నాయి కానీ మనకి గణేష్ ని ఆశీర్వాదాలు ఎల్లప్పుడు కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ప్రజల మీద ఉండాలని మా ఇంటి టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం కెమెరామెన్ అరవింద్ తో నిర్మలా టీవీ पति शुभगणपति शिव गणपति जय हो गङ्गाधर गौरी प्रिय जय हो जय गणपति शुभ गणपति शिव गणपति जय गंगाधर गौरी प्रिय श्री गणपति जय नामूर्ति गणपति वेदमूर्ति गणपति नादमूर्ति गणपति जय गणपति शुभ गणपति शिव गणपति जयभो गङ्गाधर गौरी प्रिय श्री गणपति जयभो जय गणपति शुभ गणपति लम्बोदर गणपति शम्भुसुता गणपती, गणपती। लम्बोदर गणपति जय गणपति शुभ गणपति शिव गणपति जय हो गङ्गाधर गौरी प्रिय श्री गणपति जय त गणपति धुंडिराज देव गणपति अभी गणपति विष्ण नायके गणपति वैनाय के गणपति विष्ण नायके गणपति वैनाय गणपति गणपति शुभ गणपति शिव गणपति जयहो गंगाधर गौरी प्रिय श्री गणपति जय हो जय जय गणपति हो गंगाधर गौरी प्रिय श्री गणपति जय हिटी आप ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి